చాలా సంతోషంగా ఉంది. నిజంగానే భగీరథుడి ఆశీర్వాదం మనకు అందుతా ఉంది. భగీరథుడు ఈ రోజు సాక్షాత్తు ఆ మేఘాల రూపంలో ఈ రోజు నేను సిద్ధంగా ఉన్నా, చాలా ఆనందంగా ఉంది నాకు అని ఆయన సంకేతం కూడా పలకటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి భగీరథులు వారసులు, మరి సగరులు, నిజంగా భగీరథులు ఆకాశ గంగని భూమికి తీసుకొచ్చారంటే ఎంతో పట్టుదలతో, ఎంతో శ్రమతో, ఎంతో నిజాయితీతో, ఎంతో నిబద్ధతతో పోరాటం చేసి ఆయన సాధించారు. ఆ వారసులు మీరు కూడా ఒక ప్రత్యేకత ఉంది ఉప్పరలోను సగరలోను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట మీద నిలబెట్టే కులం ఉప్పర కులం, అదే విధంగా సగర కులం. ఎందుకంటే నాకు మీకు చాలా బంధం ఉంది. మీకు తెలిసినా లేదో, మా తండ్రి గారు 82లో ఫస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మా జిల్లానంతా ఒక పెద్ద ఆయన ఉండేవారు, సగర రంగేపల్లి నారాయణప్ప అని. మొత్తం జిల్లా అంతా ఆయనే రాజకీయం నడిపేవారు. అప్పటి నుంచి ఆ కుటుంబ సగరులతో మా కుటుంబానికి ఉన్న బంధం అలాంటిది. ఇది తప్పు చేస్తున్నామంటే ఇది తప్పు రామచంద్రారెడ్డి గారు, మేము రెడ్లు కాదు యాదవులు అంటే అప్పుడు రెడ్డి కాలంలో రెడ్లు అనేవాళ్ళు అనమాట. ఏదైనా తప్పు చేస్తున్నామంటే ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పే ధైర్యంగా చెప్పగలిగిన వారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు నేను కూడా ఒక ఎమ్మెల్యేగా, ఒక ఈ రోజు మంత్రిగా ఉన్నానంటే నా సోదరులు, నా కుటుంబ సభ్యులు, మా పెనుగొండ నియోజకవర్గంలో ఉప్పర సంఘం నా వెనుకంటే ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, మరి ఈ రోజు ఈ స్టేట్ పండుగ జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. ఇది 2019లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భగీరథుడిని గౌరవించాలి, భగీరథ ఆశయాలు కొనసాగించాలి, భగీరథ వారసుల్ని మనం గౌరవించాలనే ఉద్దేశంతో 2019లోనే మనం ఈ జీవో తీసుకొచ్చాం. స్టేట్ ఫంక్షన్ విజయవాడలో చేశాం. మరి గాలికొచ్చారు, గాలికే పోయారు. 5 ఏళ్ల నుంచి బడుగు బడిగిన వర్గాలు ఎక్కడున్నారో ఏమైపోయారో ఓటేయించుకున్నారే తప్ప మరి భగీరథుల్ని పట్టించుకోలేదు, ఓటు భూభానుని పట్టించుకోలేదు, బీసీల్ని పట్టించుకోలేదు గత ప్రభుత్వం. మరి మళ్ళీ మనం అధికారంలోకి రాగానే మామూలుగా అయితే రాష్ట్ర అధ్యక్షులకి మేము ఫోన్ చేస్తూ ఉంటాం, అన్న ఇది కావాలి, అన్న ఇది మా కమిటీలు ఇది కావాలి, నాకు చైర్మన్ ఇది కావాలి, ఇది కావాలని. కానీ నా అదృష్టమేమో ఈ భగీరథ జయంతి కోసం, ఆ జీవో కోసం మీ మీ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు, మా సోదరులు, సవితమ్మ చెల్లమ్మ ఏం చేసావమ్మా నా జీవో, ఏం చేసావమ్మా అని జీవోని నన్ను పరుగులు పెట్టించి, మా డిపార్ట్మెంట్, మా సెక్రటరీ కావచ్చు, మా డైరెక్టర్ గారు కావచ్చు, పరుగులు పెట్టించి జీవో తీపించుకొచ్చాం. జీవో తెచ్చాంలే, అయిపోయింది. మా నియోజకవర్గంలో కూడా ఉప్పర్లు ఎక్కువ ఉన్నారు, నేను అక్కడ చేసుకుంటానంటే సవితమ్మ కాదు, ఇది గాజువాకలోనే చేసుకోవాలి, నేను ప్రామిస్ చేశాను అని వచ్చారు. సరేలేండి మీరు చేసుకోండి, మీ ఇన్ఛార్జ్ మంత్రిని తీసుకొని చేసుకోండి అంటే అది కానే కాదు చెల్లమ్మ, నువ్వు రావాల్సిందని ఆర్డర్ పాస్ చేసేశారు మీ స్థానిక శాసనసభ్యులు, మా సోదరులు. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకనుకుంటే మీ అందరితోనూ ఈ కలవటం, ఈ మీ సంతోషాన్ని నేను కూడా పాలు పంచుకునే అవకాశం నాకు అందరూ కల్పించారు. చాలా సంతోషం. స్టేట్ లోనే గాజువాక అంటే బ్రాండ్, అందరూ ఎందుకు చెప్పండి, అత్యంత మెజార్టీతో మీరు గెలిపించారు. అదేవిధంగా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా సోదరులు మాకందరికీ దశ దిశ ఆదేశించే పెద్ద దిక్కు మన బీసీ బిడ్డ, ముద్దు బిడ్డ మన అన్న శ్రీనివాసన్న గారికి ఇవ్వటం అందరికీ చాలా ఆనందంగా ఉంది. చాలా సమయస్ఫూర్తి కలిగిన వాడు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వాడు మీ నాయకుడు అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇది కొత్త ఏం కాదు, తెలుగుదేశం పార్టీకి బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే బడుగు బలహీన వర్గాలను గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇలా వేదికలు పంచుకుంటున్నాము అంటే అన్న నందమూరి ఎన్టీఆర్ గారు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. బ్రిటిష్ పరిపాలనలో ఉండేది మన పార్టీ రాకముందు మనకు స్వాతంత్రం ఎప్పుడో వస్తే మనకు స్వాతంత్రం, తెలుగు రాష్ట్రాలకు స్వాతంత్రం వచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి అదే స్ఫూర్తితో రాష్ట్రం విడిపోయినా, అప్పుల్లో ఉన్నా, కూర్చోవడానికి కుర్చీ లేకపోయినా మన బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, బాగుండాలని కోరుకున్న విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు అసెంబ్లీలో బీసీలమే ముఖ్య పదవి రాష్ట్ర అధ్యక్షులుగా అన్న, మరి ముఖ్యంగా బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు కూడా 8 మంది ఉన్నాం, బీసీ ఎమ్మెల్యేలు 80 మంది దాకా ఉన్నాం, సిఎస్ మనమే, పిఎస్ మనమే. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఈ రోజు అన్ని రంగాల్లోనూ మనం ఉన్నాం అంటే చంద్రబాబు నాయుడు గారు బీసీలు గౌరవించారు, బీసీలు బాగుండాలని కోరుకున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి నేను తెలియజేసేది ఒక్కటే, గత ప్రభుత్వం ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే మన బీసీలు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఏ విషయానికైనా ఎక్కువ శాతం 50% ఉన్న మన బీసీలు అన్ని రంగాల్లోనూ మన భావితరాల భవిష్యత్తు నష్టపోయామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి మనం అధికారంలోకి రాగానే ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రం అప్పుల్లో ఉన్నా ఒక పక్క మన బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డలు చదువుకుంటున్న హాస్టల్స్ పరిస్థితి దయనీయంగా ఉన్నాయి, దారుణంగా ఉన్నాయి. స్కూల్లోకి వెళ్తే బల్బులు లేవు, వాటర్ ట్యాపులు లేవు, చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంటే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి బీసీ బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్న పిల్లలు కూడా అన్ని బాగుండాలని చెప్పి ఇమ్మీడియట్ గా అమౌంట్ కూడా శాంక్షన్ చేసి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్ జరుగుతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.